ఓం మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము గురుగ్రహం యొక్క విశిష్టత, గురుగ్రహం అసలు కారకత్వాలు ఏంటి, ఏ రాశిలో ఉచ్చనొందుతారు, ఏ రాశిలో నీచనొందుతారు, ఏ రాశులలో ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనే ఒక డిస్కషన్ మనం చేసుకుందామండి. జనరల్గా మనకి నవగ్రహాలలో దేవగురు బృహస్పతికి ఉన్న వాల్యూ అన్ని గ్రహాలలో కంటే కూడా ఈయనకి ఎక్కువ అన్నమాట. ఈయనకి గు దే గురువు భగవానుడికి జనరల్గా ఏంటి అంటే మనము ప్రతి మంచి కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు మన ఫ్యామిలీస్లో అవ్వచ్చు, మన లైఫ్లో అవ్వచ్చు, ఏదన్నా జరగాలి అంటే గురుబలం ఉండాలి అని చెప్పేసి మనము వింటూ ఉంటూ ఉంటాం. అంటే గురువు యొక్క చూపు మనకి అంత ఇంపార్టెంట్ అవుతుందన్నమాట, అంత శుభ ఫలితాలను ఇస్తుంది. మనకి క్లాసిక్స్ ప్రకారం చెప్పడం కూడా ఏంటి అంటే జన్మజాతకంలో కొన్ని పి గ్రహాలు దుష్టానాలలో ఉన్న జన్మజాతకంలో గురువు కనుక మంచి పొజిషన్లో ఉంటే అలాంటి వ్యక్తి ఎలా ఎంతటి కష్ట సమయంలోనైనా సరే దైవ బలంతో కూడి లైఫ్లో పైకి ఎదగడానికి చాలా మంచి ఆస్కారాలు ఉంటాయని చెప్పేసి మనకి క్లాసిక్స్ కూడా వివరిస్తూ ఉంటాయన్నమాట. సో ఈ నవగ్రహాలలో గురుగ్రహానికి చాలా విశిష్టత ఉంది. మన లైఫ్లో మంచి గురువులు తారసపడాలన్నా, గురువు యొక్క బ్లెస్సింగ్స్ మనకు ఉండాలన్నా, లేకపోతే అంటే గురువు రూపేణ అంటే నార్మల్గా బ్రాహ్మణులు గురువు రూపంగా కాకుండా మనకి విద్య బోధించే ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి గురువుకి సంబంధించిన వాళ్ళే అవుతారు. కాబట్టి మనకి కష్ట సమయంలో ఎవరొచ్చి మనకి మంచి మాట చెప్పినా వాళ్ళని కూడా మనము గురుతుల్య మనుషుల్లాగానే మనం కన్సిడర్ చేసుకోవడానికి కూడా వీలుంటుంది. కాబట్టి అలాంటి ఒక గురువు బ్లెస్సింగ్స్ మన లైఫ్లో ఉండాలి అంటే జన్మజాతకంలో గురువు యొక్క ప్లేస్మెంట్ మనకి చాలా ఇంపార్టెంట్ అవుతుందన్నమాట. అయితే జనరల్గా మనకి గురువు కారకత్వాలు ఏంటి? గురువు ధనకారకుడు, న్యాచురల్ ధనకారకుడు అనమాట. సో మనకి ఈ ద్వితీయ స్థానంలో ఉండే కారకత్వానికి సంబంధించి ఏదైతే అబండెన్స్, ప్రాస్పెరిటీ, మంచి హ్యాపీనెస్ లైఫ్లో ఉండడానికి, శుభ ఫలితాలు, ఎప్పుడు చూసినా లైఫ్ అంతా ఎంజాయ్ చేస్తూ సాఫీగా ఉండే లైఫ్ లీడ్ చేయడానికి కారణము మనకి గురువు అవుతారనమాట. అంటే వీళ్ళకి ఎంత టెన్షన్స్ ఉన్నా సరే అంత అంత ఇబ్బంది పడవలసిన పరిస్థితి లేకుండా ఉంటుంది. అలాగే మనకి లేడీస్లో చూసుకున్నట్లయితే గురువు గురువు సంబంధితమైన రిలేషన్స్ ఎవరు అంటే పిల్లలు, స్పెసిఫిక్గా మగ మగ సంతానం. మనకి గురువు బ్లెస్సింగ్స్ వల్ల మగ సంతానం పుట్టడానికి ఛాన్సెస్ ఉంటాయి.
లేడీస్ జన్మజాతకంలో భర్త యొక్క నేచర్ ఎలాంటిది, భర్త యొక్క క్వాలిటీస్ ఎలాంటివి అనేది గురువు ప్లేస్మెంట్ని బట్టి చెప్పడానికి ఛాన్సెస్ ఉంటాయి. మనకి న్యాచురల్ ధనకారకుడు అని చెప్పేసి అన్నాను. ఐశ్వర్యం మనకి రావడానికి కూడా మనకి గురువు చాలా ఇంపార్టెంట్ అవుతుందన్నమాట. గురువు ప్లేస్మెంట్ జన్మజాతకంలో ఉంటే విలాసవంతమైన ఇళ్లల్లో ఉండడము, మంచి గురువులతోటి డీలింగ్స్ అవ్వడము, సొసైటీలో పేరు పొందిన వాళ్ళతోటి వ్యక్తి అలాంటి వాళ్ళతో పరిచయాలు పెరగడము, ఇలాంటివన్నిటికీ కూడా మనకి గురువు చాలా ఇంపార్టెంట్ అవుతారు. స్కూల్స్, యూనివర్సిటీస్, టెంపుల్స్ అంటే మనకి దేవాలయాలు, ఇతర మతాల్లో ఫాలో అయ్యే వాళ్ళకి చర్చ్ అవ్వచ్చు, మాస్క్ అవ్వచ్చు, మస్జిద్, ఇలాంటి గురుద్వారా, ఇవన్నీ కూడా గురువుకి సంబంధించిన ప్లేసెస్ అన్నమాట. అండ్ ప్రొఫెషన్స్కి వచ్చేసరికి గురువు గురువు రిప్రజెంట్ చేసే ప్రొఫెషన్స్ ఏంటి అంటే టీచర్స్. మన మన లైఫ్లో మనకి ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో teachers, school principals, college principals, professors, మనకి లీడర్స్ లీడర్స్ సొసైటీలో లీడర్స్, రిలీజియస్ లీడర్స్ అంటే ధార్మికమైన లీడర్స్ ఉంటారు కదా మనకి మనకి ధర్మ ప్రచారాలు చేసే ప్రవర్చకర్ ప్రవచనకర్తలు, వీళ్ళంతా కూడా గురువుకి సంబంధించిన ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళు అన్నమాట. జ్యోతిష్యం చెప్పే గురువులు, జ్యోతిష్యం నేర్పించే వాళ్ళు, తంత్ర విద్య నేర్పించే గురువులు, హోలిస్టిక్ ట్రైనింగ్స్ ఇచ్చే హీలర్స్, మెడిటేషన్ నేర్పించే గురువులు, యోగా, ఇవన్నీ కూడా గురువుకి సంబంధించిన ప్రొఫెషన్స్ అన్నమాట. అయితే గురువు స్వక్షేత్రం వచ్చేసి మనకి ధనుసు రాశి స్వక్షేత్రం అవుతుంది అండ్ మీనరాశి కూడా తన స్వక్షేత్రం అవుతుంది. మూల త్రికోణ రాశి వచ్చేసి మనకి ధనుసు రాశి అవుతుంది. ఉచ్చస్థానం మాత్రం కర్కాటక రాశిలో చాలా కంఫర్టబుల్గా ఉంటారన్నమాట గురువు. అండ్ నీచ స్థానంకి వచ్చేసరికి మకర రాశి నీచ స్థానం ఉంటుంది. తృతీయ భావం వచ్చేసి గురువుకి మారణకారక స్థానం అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. ఎందుకంటే గురువు యొక్క నేచర్ ఏంటి, బోధించడం. అది ఎలాంటిదైనా సరే మనకి టీచింగ్ ఇవ్వడము, అది మనకి గురువు ఇస్తారు కాబట్టి విజ్డమ్ని పెంచుకోవడానికి, హ్యూమానిటీ పెంచుకోవడానికి మనకి గురువు కారణం అవుతారు. ఇప్పుడు తృతీయ భావానికి వచ్చేసరికి ఏంటి అంటే మన పరాక్రమ భావం, మనము ఎంతగా మనము లైఫ్ లైఫ్ని మనము will power తోటి ఛేదించగలము, మనము మనకి కరేజ్ ఎంత ఉంటుంది, మన ధైర్య సాహసాలు ఏంటి, ఇవన్నీ కూడా మనకి తృతీయ భావం నుంచి చూస్తారు. కాబట్టి జనరల్గా గురువు ఇక్కడ అంతగా యోగించడు అన్నమాట తృతీయ భావంలో. అందుకే మరణకారక స్థానము అని చెప్పేసి మనకి తృతీయ భావానికి గురువుకి కనెక్షన్ ఇవ్వబడింది. సో ఇప్పుడు ఈ గురువు మనకి మెడికల్ ఆస్ట్రాలజీ ప్రకారం చూసుకున్నట్లయితే లివర్కి కారణము, ప్యాంక్రియాస్కి కారణము, మనకి ఇన్సులిన్ స్పైక్ అవ్వడానికి, డయాబెటీస్ రావడానికి, మనకి నేజల్ ముక్కుకి కూడా మనకి గురువు కారణం అవుతారన్నమాట. మన శ్వాస ఎలా పీల్చుకుంటున్నాం, ఎందుకంటే జీవకారకుడు గురువు అని చెప్పేసి చెప్తూ ఉంటాం కదా. మనం ఆక్సిజన్ లేకపోతే మనకి లైఫ్ ఉండదు. సో ఇక్కడ మనం ఆక్సిజన్ ఎలా పీల్చుకుంటాం, ముక్కుతో ఆక్సిజన్ పీల్చుకుంటాం కాబట్టి ఆ నేసల్ ప్యాసేజ్ ఏదైతే ఉంటుందో ఇదంతా కూడా గురువుకి కారకత్వాస్ కిందకే వస్తాయి అన్నమాట. సో కొన్నిసార్లు చాలా మటుకు మనం వినేది ఏంటి అంటే గురువు చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు, గురువు దశ వస్తుంది అనగానే మనకి మంచి రాయల్ స్టాటస్ వస్తుంది, మనం అన్ని విధాలుగా హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తామని చెప్పేసి వింటూనే ఉంటూ ఉంటాం. కానీ అదే గురువు మనకి కొద్దిపాటిగా ఆరోగ్యం విషయంకి వచ్చేసరికి ఫ్యాటీ లివర్ ఇష్యూ ఇవ్వడము, ఒబిసిటీ అంటే అధిక బరువు ఉండే మనుషులు మనకు కనిపిస్తూ ఉంటారు కదా, వాళ్ళకి హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల వాళ్ళు ఉన్న ఏజ్ కంటే కూడా ఎక్కువ లావుగా ఉండడానికి కూడా కారణం ఇక్కడ గురువు ఇస్తారన్నమాట. సో గురువు కనుక మనకి కొంచెము ఎఫ్లిక్షన్ ఉంటే, అంటే నీచలో ఉన్నా లేకపోతే శత్రుక్షేత్రాలలో ఉంటే కనుక కొద్దిగా మనకి లివర్కి సంబంధించి ఇబ్బందులు, డయాబెటీస్, హైపర్ టెన్షన్, కొన్నిసార్లు యాంగ్జైటీ, స్ట్రెస్ ఇలాంటి ప్రాబ్లమ్స్, తొందరగా టెన్షన్ పడడము ఇలాంటివి కూడా ఇచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తాయి. నేజల్కి సంబంధించి సైనస్ ఇష్యూస్ రావడము కూడా గురువుకి కొద్దిగా మనకి కనెక్టివిటీ ఉంటుంది. ఎందుకంటే ముక్కు భాగంకి మా ఆక్సిజన్ పీల్చుకోవడానికి విండ్ పైప్ ఇవన్నీ కూడా మనము గురువు అని చెప్పేసి అనుకున్నాం కదా. సో ఆ రకంగా చూసుకున్నప్పుడు ఏంటంటే కొద్దిగా జన్మజాతకంలో గనక గురువు పాపగ్రహ వీక్షణలో ఉన్న, పాపక్షేత్రాలలో ఉన్న, దుష్టానాలలో ఉన్నప్పుడు కొద్దిపాటిగా మనకి శ్వాసపూరితమైన ఇబ్బందులు కూడా రావడానికి గురువు కారణం చేస్తారనమాట. సో మనము బ్లైండ్గా గురువు పలానా రాశిలో ఉన్నారు కాబట్టి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తాయని చెప్పడానికి మనకి ఒక వన్ పాయింట్ బేస్ చేసుకొని చెప్పడానికి లేదు. ఇండివిజువల్గా మనము మొత్తం జన్మజాతకం కన్సిడరేషన్ చేసుకున్న తర్వాతే మనం ఆ కన్క్లూషన్కి రావాలన్నమాట. ఎందుకంటే లగ్ కొన్ని లగ్నాలకి గురువు పాపి అవుతారు, శుభగ్రహం కాదనమాట కొన్ని లగ్నాలకి. ఫర్ ఎగ్జాంపుల్ తులా లగ్నంకి, మకర లగ్నానికి గురువు అంత మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వరు. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే మనం ఏదైతే బ్లైండ్గా మనం క్లాసిక్స్ చెప్పిన రూల్ని బట్టి మనము ఫాలో అయిపోతే మనం కొద్దిగా అక్కడ ప్రెడిక్షన్స్లో కొద్దిగా ప్రాబ్లం రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో జనరల్గా ఇప్పుడు మనము ఈ డీటెయిల్స్ బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం కాబట్టి గురువు మేషరాశి నుంచి మీనరాశి అంటే గురువు మేషంలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి, వృషభంలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి అనేది ఇండివిజువల్గా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువు కుంభరాశిలో ఉంటే గనక జన్మజాతకంలో ఎలాంటి రిజల్ట్స్ ఇస్తారు? జనరల్గా కుంభరాశిలో ఉన్న గురువు కూడా మంచి రిజల్ట్స్ ఇస్తారండి.
ఇక్కడ కుంభరాశి శని క్షేత్రం అయినా సరే మనకి కొన్ని క్లాసిక్స్ ఏం చెప్తాయంటే కర్కాటక రాశిలో గురువు ఎలాంటి మంచి ఫలితాలను ఇస్తారో కుంభరాశిలో కూడా ఇంచుమించుగా గురువు ఎగ్జాల్టేషన్ సైన్ లాగే కన్సిడర్ చేయడానికి ఉంటుందన్నమాట. ఎందుకంటే జనరల్గా కుంభరాశి మనకి చాలా హై లెవెల్ థింకింగ్ ఉంటుంది అని చెప్పి మనం చాలాసార్లు చెప్పుకుంటూనే ఉన్నాము. అంటే ఫ్యూచరిస్టిక్ థింకింగ్ ఎక్కువ ఉంటుంది, మన బౌండరీస్ కంటే కూడా అధిగమించి ఆలోచించే ఒక మైండ్ సెట్ ఉన్న సైన్ అన్నమాట కుంభరాశికి వచ్చేసరికి. సో గురువు కుంభరాశిలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి సైంటిఫిక్ ఓరియంటెడ్ మైండ్ సెట్ ఎక్కువ ఉండడానికి, కొత్త విషయాలు తెలుసుకోవడానికి, ఇతర మతాల గురించి తెలుసుకోవడానికి. ఎందుకంటే ఇక్కడ గురువు ఒక ధర్మానికి సంబంధించిన రిజల్ట్సే కాకుండా ఇతర ధర్మాలు, ఇతర మతాల గురించి కూడా వీళ్ళకి నాలెడ్జ్ అనేది ఎక్కువ ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట గురువు కుంభరాశిలో ఉన్నప్పుడు. అండ్ వీళ్ళు అందరినీ కూడా మానవాళి అందరినీ కూడా ఒకే రకంగా చూస్తూ ఉంటారు. అంటే వీళ్ళు సొసైటీలో బాగా పేరు ప్రతిష్టలు ఉన్న వాళ్ళు, వీళ్ళు లేని వాళ్ళు అనే ఒక వ్యత్యాసం ఉండదన్నమాట. ఇక్కడ గురువు కుంభరాశిలో ఉంటే అందరికీ కూడా మంచి చేయాలి, అందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో ఉన్నవాళ్ళు అన్నట్టుగా ఆదరిస్తూ ఉంటారన్నమాట జనరల్గా. అండ్ గురువు కుంభరాశిలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు మంచి హీలర్స్ అవుతారు, మంచి డాక్టర్స్ కెరియర్స్లో ఉంటారు, మంచి ఆస్ట్రాలజర్స్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. స్పేస్కి సంబంధించి, స్పేస్ ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా వీళ్ళకి అలాంటి సబ్జెక్ట్స్ పైన ఇంట్రెస్ట్ ఉంటుంది. మెటాఫిజికల్ సబ్జెక్ట్స్ అంటే ఇతర గ్రహాల పైన అసలు లైఫ్ ఎగ్జిస్టెన్స్ ఉందా లేదా అనే ఒక ఆలోచన, ఒంటరిగా ఉండడానికి ఎక్కువ ఇష్టపడుతుంటారు, ఎక్కువ బుక్స్ చదవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అంటే స్పెసిఫిక్గా ఒక ఒక సబ్జెక్ట్ పైనే కాకుండా అన్ని సబ్జెక్ట్స్ పైన కూడా వీళ్ళకి కొద్దిగా గ్రిప్ ఉంటుందన్నమాట. అండ్ వీళ్ళకి డీప్ ఇంట్రెస్ట్ సైకాలజీ పైన ఉంటుంది, సైకియాట్రీ పైన ఉంటుంది, చైల్డ్ సైకాలజీ పైన ఉంటుంది. పీడిట్రిషియన్ సబ్ డాక్టర్స్ ఉంటారు, కొంతమంది పీడిట్రిక్ డాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా కుంభరాశి గురువు చాలా ప్రామినెంట్గా కనిపించే ఛాన్సెస్ ఉంటాయి. ఆస్ట్రాలజీ, చక్రా హీలింగ్, లేకపోతే మెడిటేషన్, యోగా టెక్నిక్స్ ఇవన్నిటిపైన వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. గురువు కుంభరాశిలో ఉన్నప్పుడు మంచి రైటర్స్గా కూడా వీళ్ళకి పేరు రావడానికి ఛాన్స్ ఉంది. వీళ్ళు చెప్పే సబ్జెక్ట్స్ పైన కూడా వీళ్ళకి మంచి గ్రిప్ ఉంటుంది కాబట్టి ఎదుటి వాళ్ళని వీళ్ళ న్యాచురల్ టీచింగ్ ఎబిలిటీస్తో కూడా వీళ్ళు కొద్దిగా పాటిగా అట్రాక్ట్ చేయడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. వీళ్ళకి హెల్త్ ఇష్యూకి వచ్చేసరికి ఏంటంటే వెరికోస్ వెయిన్స్కి సంబంధించి హెల్త్ ఇష్యూస్ రావడము, వాత వాత లెవెల్లో కొద్దిపాటిగా ఇంబ్యాలెన్స్ అనేది ఉంటుంది. అంటే మనకి వాత, పిత్త, కఫ త్రిదోషాస్ ఏవైతే ఉంటాయో ఈ వాత కాన్స్టిట్యుయెన్సీ అనేది కొద్దిగా ఎక్కువ ఉండే ఛాన్సెస్ వల్ల వీళ్ళకి కొద్దిగా మనకి మడమళ్ళు ప్రాబ్లమ్స్ రావడము, థైస్కి సంబంధించి ప్రాబ్లమ్స్ రావడము, ఒబిసిటీ ప్రాబ్లమ్స్ రావడము, లివర్ ఫంక్షన్స్కి సంబంధించి ఇబ్బందులు రావడము, ఇవన్నీ కనిపిస్తాయి. వాటి వాటి దశ అంతర్దశలు వచ్చినప్పుడు మీరు కొద్దిపాటిగా జన్మజాతకం పరిశీలన చేయించుకొని మీరు కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని మీకు ముందే తెలిస్తే కనుక అది అవాయిడ్ చేయడానికి మీరు కొద్దిగా డయట్ని ఫాలో అయినట్లయితే కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. ఇంకా గురువు కుంభరాశిలో ఉంటే కనుక మీకు ఇంకా మంచి రిజల్ట్స్ రావాలంటే కనుక ప్రతి శనివారం కూడా మీకు గురువుకి సంబంధించి దానం ఇవ్వడము, లేకపోతే గురువుకి పూజ చేయించడము, పదహారు గురువారాలు కూడా మీరు గురువుకి గ్రా గోవుకి గ్రాసం తినిపించడము, గురువుకి శనగలు దానం చేయడము, శనగల మాలతోటి కూడా మీరు గురువుకి అభిషేకం చేయించడము, హోమం చేయించడము, ఇలాంటివి చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి.